హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు మా వాని మాటలు అయితే కొంచెం వినండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మా ఊర్లో ఫుల్ వర్షం అయితే పడుతుంది.
నెక్స్ట్ అయితే మనము ఆనియన్ బజ్జీలు వేసేద్దాం ఫ్రెండ్స్.
వెదర్ చూడండి ఎట్టుందో చూడండి. వెదరు చాలా ఫుల్, రోడ్డు మీద నీళ్ళు చూడండి ఎట్టున్నాయో. ఈరోజు అయితే చాలా ఫుల్ వర్షం పడిపోతుంది, వాన వాన పడిపోతుంది. మా నాన్న చూడండి రైన్ కోట్ వేసుకున్నాడు, అయినా కానీ వాడు తడిచిపోతున్నాడు. అది చూడండి, ఇంకా చూడండి వర్షం పడి రోడ్లన్నీ నీళ్ళతో నిండిపోయినాయి. చూడండి చూడండి, అందరు ఇళ్ళలోకి వెళ్ళిపోయారు, ఒక్కరు కూడా బయట లేరు. చూడండి, ఒక్కరు మేం తప్ప ఎవరు లేరు. 7కే అందరు లోపలికి వెళ్ళిపోయారు, ఎవరు లేరు. ఈ వాన కారణంగా ఒక్కరు కూడా బయట కానరావడం లేదు. ఆ అంకుల్ ఒక్కడు ఎక్కడన్నా పొల్లిపోతున్నాడు, ఎవ్వరు లేరు గాయస్, మేము తప్ప ఈ సందులో ఒక్కటి ఎవ్వరు లేరు. చూడండి, ఇదైతే మా నంద్యాలలో వాన ఫుల్ పడుతుంది, చూశారు కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఇంత వర్షం పడతా ఇంత చల్లగా ఉంటే మనము ఆనియన్ బజ్జీలు ఆలు బజ్జీలు వేయకపోతే ఎలాగండి? చూడండి, దానికోసం అయితే నేను పావు కేజీ శనగపిండిని అయితే తీసుకున్నాను. అలాగే కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండి కూడా తీసుకున్నాను. బియ్యం పిండి వేయడం వల్ల మంచిగా క్రిస్పీగా వస్తాయండి బజ్జీలు, చాలా బాగుంటుంది. అలాగే కొంచెము సోలా పొడి, ఒకటే మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేశాను. అలాగే 3 ఉల్లిగడ్డలను అయితే సన్నగా కట్ చేసుకుంటున్నానండి. నేను మిరపకాయ బజ్జీలు వేయట్లేదు, ఎందుకంటే మిరపకాయలు నా దగ్గర పెద్దవి లేవు, అందుకని చెప్పి వేయలేదు. నేనైతే 3 ఉల్లిగడ్డలను అయితే సన్నగా కట్ చేసి పిండిలో వేసుకున్నాను. ఈ లోపల మనం పిండి కలుపుకునే లోపల ఆయిల్ అయితే హీట్ చేసుకుందామండి. ఇప్పుడు మనము మరీ జోరుగా కాకుండా కొద్దిగా వాటర్ వేసి ఫస్ట్ కలుపుకోవాలి ఈ ఆనియన్ బజ్జీలకైతే. సరిపోకపోతే ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా మనము పిండి మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఉల్లిగడ్డ పకోడా సూపర్ టేస్ట్ అండి. అవి కాలుతుండగానే మా పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతారు. అలాగని చెప్పేసి మా పెద్దోడు ఆలు బజ్జీ వేయి మమ్మీ అన్నాడు. అందుకని చెప్పి వాడి కోసం అయితే ఆలు బజ్జీల కోసం అయితే ఆలునైతే కట్ చేస్తున్నాను. ఆలు కట్ చేసే లోపల నాకైతే ఆనియన్ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా బాగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పుచారులోకి, రసంలోకి చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే like and share, subscribe guys.
చూడండి, ఆలు బజ్జీలు కూడా వేసేస్తున్నా. అవి కూడా చాలా మంచిగా కాలిపోయాయి. మనము ఎప్పుడైనా బజ్జీలు వేసేటప్పుడు కొంచెము బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం మిరపకాయ బజ్జీ కూడా చూడటానికి బాగుంటుందని చెప్పేసి ఇంట్లో ఉన్న సన్న మిరపకాయలతో వేసాను. ఓకే గాయస్, చూసారు కదా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నచ్చితే లైక్.